SV6 news కు స్వాగతం.
మాజీ ప్రధానమంత్రి దివంగత నేత పివి నరసింహారావు 19వ వర్ధంతి వేడుకలను సంజీవయ్య పార్క్ సమీపంలోని ఘాటు వద్ద నిర్వహించారు. ప్రభుత్వ లాంఛనాలతో ఏర్పాట్లను పివి ఘాటు వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర గవర్నర్ తమిళసై, ఛత్తీస్గఢ్ రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, సీతక్క, జూపల్లి కృష్ణారావు పాల్గొని నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పివి నరసింహారావు దేశంలోని ఆర్థిక సంస్కరణలు తీసుకుని వచ్చి రాష్ట్రాన్ని, దేశాన్ని ప్రగతి పదంలో నడిపేందుకు పునాదులు వేశారని, రాజకీయ కౌటిల్యుడిగా, అర్థశాస్త్ర చాణక్యుడిగా, బహుభాషా పండితుడిగా తెలంగాణ గడ్డ మీద పుట్టి దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు గడించారని, అలాంటి పివి నరసింహారావును యువత ఆదర్శంగా తీసుకుని మనుగడ సాగించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. పివి నరసింహారావు కుటుంబంతో మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డికి ఎంతో సత్సంబంధాలు ఉన్నాయని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. పివి నరసింహారావు కుటుంబ సభ్యులు ఎమ్మెల్సీ వాణి, మాజీ రాజ్యసభ సభ్యుడు V Hanumantharao, cantonment senior Congress party నాయకులు డిబి దేవేందర్, సికింద్రాబాద్ నియోజకవర్గం నాయకులు ఆదం సంతోష్, నగర్ నియోజకవర్గ నాయకులు మల్లం రమేష్ తదితరులు పాల్గొని పివి ఘాట్ వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వరంగల్ జిల్లా తెలంగాణ తెలుగు నేల నుంచి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి దాకా వారు చేరుకున్న కీర్తి శిఖరాల్ని ప్రపంచం వారికి ధన్యవాదాలు చెబుతూ డాక్టర్ డి ప్రభాకర్ గారు, ఇంకా వివిధ ప్రభుత్వ విభాగాలు, జిహెచ్ఎంసి కమిషనర్ గారు, అలాగే పోలీస్, సమాచార పౌర సంబంధాల శాఖ, భాషా సాంస్కృతిక శాఖ, దేవాదాయ శాఖ, త్రాగునీటి సరఫరా శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, ప్రభుత్వ శాఖలన్నీ ఈ జ్ఞానభూమిలో పివి నరసింహారావు గారు మనకు అందించిన జ్ఞాన కిరణాలకు ప్రతీకగా దీపాన్ని వెలిగిస్తున్నారు. వెలుగుతున్న దీపం మరో దీపానికి వెలిగిస్తుంది.
ఆలోచన శక్తి ఉన్న బుద్ధిజీవి మరొక జీవికి, పక్కవారికి చైతన్యాన్ని అందించగలరు. ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులైన మంత్రివర్యులు, ఇంకా ఎందరో పివి గారి అభిమానులు, కుటుంబ సభ్యులు అందరికీ ఇదొక పవిత్ర సందర్భంగా వారి గుండె లోతుల్లో దాగి ఉన్న జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ అందిస్తున్న పుష్పాంజలి. వైష్ణవ జనతో. తెలుగువారి కీర్తిని, భారతదేశపు కీర్తిని తన అసమాన మేధో ప్రతిభతో, రాజనీతిజ్ఞతతో, భూ సంస్కరణల వంటి సామాన్య జన సంక్షేమంతో అజరామరంగా నిలిచిన మహనీయులు పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఇంకా మంత్రివర్యులు, ఇతర పెద్దలు శ్రద్ధాంజలి అర్పిస్తున్నారు.
Sir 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 sir
పివి గారి జ్ఞాపకాల్లో ఆయన గుండెల్లో తడిసి ముద్దవుతుంది. నేను ఒక చైతన్యోర్మిని, నిస్తుల ప్రగతి శకలాన్ని. ఇది నా సంతత కర్మ, మరే హక్కులు లేవు. ఈ నిద్రాణ నిశీది మహిత జాగృతి పుంజముగా వెలుగుటయే నా తపస్సు, వెలిగించుట.
చంద్రారెడ్డి గారు.
అరే దగ్గర పోకుండా నాయన, అమ్మ ఫోటో రావాలరా నాయన, దగ్గర పోకుండా నాయన.
స్వామి కొంచెం బ్యాక్ ఉండండి స్వామి. అన్న స్వామి కొంచెం బ్యాక్ ఉండండి స్వామి. ఓకే ఓకే. ఎందుకంటే వైట్ లైన్స్ ఉంటే టక్కున వేస్తారు. బ్యాక్ వస్తే
తిరుగుతారు పా, చుట్టూ తిరుగుతారు.
ఆశీస్సులు అందుకొని వారు చూపించిన మార్గంలో తాము నడుస్తూ సమాజాన్ని నడిపించాలన్న ఒక లక్ష్యంతో సాగుతున్న ప్రేరణ ట్రస్ట్ ఈ కార్యక్రమంలో అంకిత భావంతో పాల్గొంటున్నారు. పివి నరసింహారావు గారి పుత్రులు పివి ప్రభాకర్ రావు గారు, వారి కుమార్తె ఆనరబుల్ ఎమ్మెల్సీ శ్రీమతి సురభి వాణిదేవి గారు, ప్రేరణ ట్రస్ట్ జ్ఞుడిగా ఒకవైపు, మహనీయ సాహితీవేత్తగా మరోవైపు తాను వెలుగుతూ ఇటు తెలుగు నేలను అటు భారతదేశాన్ని వెలిగించి వెలుగుటయే నా తపస్సు, వెలిగించుట నా ప్రతిజ్ఞ అన్న మహనీయులు పివి నరసింహారావు గారి జ్ఞాపకానికి పుష్పాంజలి నివాళి. పవిత్రమైన ఈ జ్ఞానభూమిలో శ్రద్ధాంజలి ఘటించారు.